హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, నేను మీకు ఈరోజు చూపించబోయేది డ్రై ఫ్రూట్స్ స్మూదీ అండి. ఫ్రెండ్స్, నేను ముందుగానే 10 వరకు బాదం పప్పులు, 10 వరకు జీడిపప్పులు, 10 వరకు గింజలు తీసేసిన ఖర్జూరం అండి, 10 వరకు వాల్నట్స్ అండి నానబెట్టేసుకున్నానండి. ఒక 5-6 గంటల వరకు నానబెట్టేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నామండి. ఒక 5 వరకు చెర్రీ పళ్ళు ఫ్రెండ్స్. తర్వాత ఒక గ్లాసుల వరకు పాలండి. ఫ్రెండ్స్, ఇవి పచ్చి పాలైనా పర్వాలేదు, మనం కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదండి. ఫ్రెండ్స్, 2 వరకు అంజూరం పండు కూడా మనం నానబెట్టేసుకొని ఉంచుకోవాలండి. ఫ్రెండ్స్, ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం నానబెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఎక్కువ నానబెడితే తొందరగా నలిగిపోతాయండి. చెర్రీ పళ్ళు కూడా వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, పాలు కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, దీంట్లోకి మనం ఒక స్పూను తేనె వేసుకోవాలి. ఫ్రెండ్స్, తేనె వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది, బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఎవరైనా బలహీనంగా ఉన్నప్పుడు రోజుకి ఒకసారి ఈ విధంగా మనం జ్యూస్ చేసుకుని తాగితే వాళ్ళకి శక్తి, బలము, ఆరోగ్యం ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం వీటన్నింటినీ మిక్సీ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, జ్యూస్ అంతా నేను 2 గ్లాసులకి వేసేసానండి. మీకు ఇంకా స్వీట్గా లేకపోతే కొంచెం తేనె వేసుకుని తాగేయచ్చండి. ఫ్రెండ్స్, ఇది వెరీ టేస్టీ డ్రింక్ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, నేను చేసిన డ్రై ఫ్రూట్స్ స్మూదీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమందికి మా ఛానల్ని చెప్పండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోమని. Thank you friends.